సో ఈ రోజైతే ఇక్కడ పెద్ద ఎత్తున భారీగా అయితే మధుసూదన్ రావు గారి ఆత్మశాంతి కలగాలని నివాళులు అర్పిస్తూ కూడా ఇక్కడ క్యాండిల్ ర్యాలీ అనేది చేస్తున్నారు. ఇదంతా కూడా ఎమ్మెల్యే కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన పిలుపు మేరకు అయితే ఈ క్యాండిల్ ర్యాలీ అనేది చేస్తూ ఉన్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క ముస్లిం, ప్రతి ఒక్క ఇండియన్, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ మత సామరస్యం అనేది చాటుతూ ఉన్నారు. సో ఎవరైతే ముష్కరులు ఉన్నారో వాళ్ళు ఏమైతే చెప్పారో, నువ్వు హిందువా ముస్లిమా అని చెప్పి చెప్పి హిందువుల్ని కూడా సపరేట్ చేసి కాల్చిన విధానం అనేది మనం చూసాం. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మేము ముస్లింలే కానీ ఇండియన్స్ మేము, మేము భారతమాత పుట్టిన దగ్గర నుంచి కూడా ఇక్కడే ఉన్నాము అని చెప్పి మేము ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ముస్లిమ్స్ ఉన్నారో, ఎవరైతే భారతమాత కోసం ముందు ప్రాణాలు ఇవ్వాలంటారో ముస్లిమ్స్ అయిన మేము మేమే భారతమాత కోసం ముందుంటాము, మేమందరం కూడా మత సామరస్యాన్ని చాటి చెప్తున్నాము అని చెప్పైతే అంటూ ఉన్నారు ఇక్కడ కావలి నియోజకవర్గంలో ఉన్న ముస్లిమ్స్ అందరూ కూడా. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరూ కూడా మత సామరస్యంతో అయితే మధుసూదన్ రావు గారికి నివాళులు అర్పించడానికి ఎమ్మెల్యే గారి పిలుపు మేరకు అయితే ర్యాలీ చేయడం జరుగుతుంది. సో ఈ ర్యాలీ అయితే ఇప్పుడే స్టార్ట్ అవుతూ ఉంది. I love icon దగ్గర వరకు కూడా ఈ ర్యాలీ అనేది కొనసాగడం జరుగుతుంది. అక్కడికి వెళ్ళి కూడా మధుసూదన్ రావు గారికి పెద్ద ఎత్తున ఘన నివాళి అనేది అర్పించడం జరుగుతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ ర్యాలీలో పిల్లలు కూడా పెద్ద ఎత్తున పాల్గొంటూ ఉన్నారు. సో పిల్లలు అయితే ఇప్పుడు మనతోనే ఉన్నారు. వారిని అడిగి కూడా తెలుసుకుందాం. వారు ఇంత చిన్న వయసులో వీళ్ళు ఈ ర్యాలీలో పాల్గొంటున్నారు, అసలు వాళ్ళకి ఏం తెలుసు అన్న విషయాలు కూడా మనం అడిగి తెలుసుకుందాం. నాన్న చెప్పు, మీరు ఇక్కడికి ఎందుకు రావడం జరిగింది?
కాశ్మీర్లో చనిపోయినందుకు ఎమ్మెల్యే గారు ఇంకా వాళ్ళకి హెల్ప్ చేయడానికి వచ్చారు.
చెప్పు నాన్న, నీ పేరేంటి?
దాన్విక.
సో ఇక్కడ అందరికీ మీరు ఎందుకు రావడం జరిగింది?
కాశ్మీర్లో పోయిన వాళ్ళ కోసం వచ్చాం.
సో ఇక్కడ చూసుకున్నట్లయితే వాళ్ళకి చాలా చిన్న పిల్లలు, వాళ్ళకి ఎలా మాట్లాడాలో కూడా తెలియట్లేదు. కానీ వాళ్ళ యొక్క దేశభక్తి అనేది ఆ రీతిలో అంటే హై లెవెల్లో ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ పసిపిల్లలందరూ కూడా ఎమ్మెల్యే గారి పిలుపు మేరకు అయితే వాళ్ళ వాళ్ళ యొక్క బాధ్యతని తెలపడానికి, ఒక ఇండియన్స్గా వాళ్ళ యొక్క బాధ్యతని తెలపడానికి కూడా ఇక్కడికి రావడం జరిగింది. సో ఎంత చిన్న పిల్లల్లో కూడా ఎంత దేశభక్తి ఉంది అనేది మనం తెలుసుకోవచ్చు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎంతో మంది ఈ ర్యాలీలో అయితే పాల్గొంటున్నారు. సో అందులో ఎంతో మంది టీడీపీ నాయకులు కూడా ఉన్నారు. సో వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ ర్యాలీ అనేది ఎందుకు చేయడం జరుగుతుంది? ఇది ఎమ్మెల్యే గారికి ఉన్న ప్రత్యేక ఇంట్రెస్ట్ ఏంటి?
ముష్కరుల దాడుల్లో కావలికి చెందిన వ్యక్తి చనిపోవడం, దగ్గరుండే ఎమ్మెల్యే గారు నిన్నటి నుంచి మొన్నటి నుంచి కూడా అన్ని పర్యవేక్షణ చేయడం, అధికారులకైతే ఒక ఇండికేషన్ ఇచ్చి ఎంఆర్ఓ గారిని చెన్నైకి పంపించి, అదేవిధంగా ఆర్డీఓ గారితో, కలెక్టర్ గారితో, మరి ఎస్పీ గారితో మాట్లాడి నిన్నైతే పవన్ కళ్యాణ్ ప్రోగ్రామ్ అయితేనేమి ఈరోజు ప్రత్యేకంగా ర్యాలీ క్యాండిల్ సర్వీస్ చేస్తా ఉన్నారు. ఎమ్మెల్యే గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని దేశభక్తితో కావలిని కాపు కాస్తాను ఆ రోజు ఎలక్షన్లో చెప్పిన మాట ఈరోజు కావలి కాపు కాస్తా ప్రతి ఒక్క విషయాన్ని కూడా వదలకుండా ఆ కుటుంబానికి ఎంతో భరోసా ఇస్తూ నేనున్నాను, మీకు ఇబ్బంది ఏం లేదంటూ అటుపక్క చంద్రబాబు నాయుడు గారితో మరి పవన్ కళ్యాణ్ గారితో నిన్న మాట్లాడి ఆ కుటుంబానికి భరోసా ఇచ్చిన వ్యక్తి కావలి ఎమ్మెల్యే గారు అని తెలియజేస్తా ఉన్నాం.
సార్, ఎలాంటి భరోసా అనేది లభించింది మృతుల బాధితులకు?
అన్నీ నిన్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వచ్చి నిన్న మాట్లాడడం జరి మాట్లాడడం జరిగింది. అయితే నేను ఈ సందర్భంగా చెప్పలేను, వాళ్ళకి ఏమేమి అవసరాలైతే స్థానిక ఎమ్మెల్యే గారితో మాట్లాడి అన్నీ కూడా నేను చేస్తానని చెప్పి నిన్న పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది.
సార్, ఈ ఘటనని, ఈ ముష్కరులు చేసిన దాడిని మీరు ఏ విధంగా ఖండిస్తారు?
ఇది చాలా హేయమైన చర్య. ఇలాంటి మూకలకు నరేంద్ర మోడీ గారు, మరి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రత్యేకమైన ఈ పాకిస్తాన్ ఉగ్రవాదులను మట్టుపెట్టాలని, పాకిస్తాన్ ముస్లింలు చేసిన ప్రతి ఒక్క కుటుంబానికి కేంద్ర ప్రభుత్వం అయితేనేమి రాష్ట్ర ప్రభుత్వం అయితే వాళ్ళకి అండగా నిలవాలని చెప్పి కూడా మేము కోరుకుంటా ఉన్నాం.
టీడీపీ యువ నాయకులు విష్ణు గారు అయితే మనతో ఇప్పుడు ఉన్నారు. వారిని కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ ఘటన అనేది ఎంతో మందిని కూడా కలిసివేసింది. సో ఈ ఘటనను మీరు ఏ విధంగా ఖండిస్తారు?
ఇది చాలా హే చాలా హేమమైన చర్య. పాకిస్తాన్ పాకిస్తాన్ ఉగ్రవాదుని ప్రోత్సహించి ఇట్లాంటి దాడులు చేయడం చాలా దుర్మార్గంగా మనం భావిస్తున్నాం. ఇట్లా కావలి వ్యక్తి చనిపోవడం చాలా బాధాకరంగా ఉంది. ఇట్లా ఉగ్రవాద దాడుల్ని ఎదురు భారత భారత్ నుండి హిందూ ముస్లింల ఐక్యతను దెబ్బతీసే విధంగా ఈ దాడులు చేసి ఉన్నాయి. ఇట్లా హిందువులు హిందూ ముస్లిం అందరూ కలిసి చాలా సంతోషంగా ఉన్నారు. వాటిని చెడగొట్టేదానికి పాకిస్తాన్ కుట్ర కుట్రపూరితంగా ఇట్లా వ్యవహరిస్తుంది. చాలా బాధగా ఉంది. ఇట్లాంటి విషయాలు జరగడం చాలా బాధాకరంగా ఉంది. ఇట్లాంటి దుర్మార్గమైన చర్యలను భారత ప్రభుత్వం త్వరగా ఖండించి ఈ ముష్కర్లను అంతమొందించేందుకు ప్రయత్నం అంతమొందించాలని కోరుకుంటున్నాం.
సోమశిల ప్రాజెక్ట్ మాజీ చైర్మన్ కల్వకుంట మధుబాబు నాయుడు గారు అయితే మనతో ఉన్నారు. సో వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఉగ్రవాద దాడిలో మరణించినటువంటి ఎంతో మందికి ఈ రోజు నివాళులు అర్పిస్తూ ఉన్నారు. ఆ సందర్భంగా ఈ రోజు సోమిశెట్టి మధుసూదన్ రావు కూడా నివాళులు అర్పించడం జరిగింది. సో ఈ రోజు ఏ ఏ కార్యక్రమాలు జరుగుతున్నాయి?
మా Kavali వాసి సోమిశెట్టి మధుసూదన్ గారు ముష్కరుల దాడిలో ఈరోజు అమర మరణం చెందటం కావల్లో మన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో నేతృత్వంలో ఈరోజు శాంతి ర్యాలీ, కొవ్వొత్తుల ర్యాలీ జరుగుతూ ఉంది. దీనికి స్వచ్ఛందంగా ప్రజలంతా కూడా Kavali పట్టణంలో అదేవిధంగా వివిధ ప్రాంతాల నుంచి కూడా రావటం జరిగింది. ఈరోజు ముష్కరుల దాడిలో చనిపోయిన సోమిశెట్టి మధుసూదన్ గారు వారి ఆత్మకి దేవుడు శాంతి కలిగించాలని, అదేవిధంగా ఈ ముష్కరుల భరతం పట్టాలని, భారతదేశ ఐక్యత, ముస్లిం, హిందూ, అదేవిధంగా క్రిస్టియన్ అందరూ కూడా ఐకమత్యంగా ఈరోజు రోడ్ల మీదకి వస్తూ ఉన్నారు. ఇది మంచి పరిణామం కూడా. భారతదేశం ఈరోజు ఒక మంచి నిర్ణయం తీసుకొని ఇలాంటి దాడుల్ని ఖచ్చితంగా ఆపి సరైన గుణపాఠం తెలియజేయాలని చెప్పి ఐకమత్యంగా తెలియజేసుకుంటా ఉన్నాం.
సో ఈ ముష్కరులకు ఎలాంటి శిక్ష అనేది పడాలని ఒక భారతీయులుగా కోరుకుంటున్నారు?
ఇది ఒక విద్రోహ చర్య. ఎవరు కూడా ఊహించినటువంటి పర్యాటకుల మీద ఈ విధంగా చేయటం అనేది, దీన్ని వాళ్ళందరినీ కూడా నలుగురిని కూడా తుదముట్టించేదానికి, అదేవిధంగా ఈ యొక్క ఉగ్రవాదాన్ని కూడా తీవ్రంగా పూర్తిగా తుదముట్టించడానికి భారత ప్రభుత్వం కూడా కట్టుదిట్టమైనటువంటి నిర్ణయాలతోటి పాకిస్తాన్తో పూర్తిగా తెగదింపులు చేసుకునేటట్టు విధంగా తీసుకుంటా ఉంది. అదేవిధంగా మొన్నటి రోజున మరి జమ్మూ కాశ్మీర్ పహల్గాలో జరిగినటువంటి ఇరవై ఎనిమిది మంది ముష్కరుల దాడిలో మరణించినటువంటి వాళ్ళు మన కావలి శ్రీ సోమిశెట్టి మధుసూదన్ రావు కూడా ఉండటం, కావలి ప్రజలు అతన్ని అతన్ని కూడా బలిగొనటం కావలి ప్రజలందరూ కూడా తీరని శోకాన్ని మిగిల్చింది. అతనికి కూడా నిన్నటి రోజున భారీ ఎత్తున మరి డిప్యూటీ సీఎం కానీ ముగ్గురు మంత్రులు క్యాబినెట్ మంత్రులు కానీ రావటం, వాళ్ళందరి సమక్షంలో భారీ ఎత్తున వారికి అంతిమ యాత్రని తుది వీడ్కోలు చేయడం, అదేవిధంగా దానికి మద్దతుగా ఈ రోజున వారి ఆత్మ శాంతించాలని, ఈ యొక్క ఉగ్ర ఉగ్రవాదాన్ని నశింపజేయాలని చెప్పి ఈరోజు మన ప్రీతమ శాసనసభ్యులు శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో భారీ ఎత్తున ముస్లిములు, మహిళలు, పిల్లలు మరి వాళ్ళు వీళ్ళని కాకుండా అందరూ కూడా కావలి ప్రజలంతా రోడ్డు మీద ఉన్నట్టుంది. వాళ్ళందరి ఆధ్వర్యంలో ఈ రోజులో కొవ్వొత్తుల నిరసన ప్రదర్శన చేస్తూ వారి ఆత్మకి శాంతించాలని, ఇటువంటి ఇటువంటి ఉగ్రవాద రూపాలు మరొకసారి మరొకరి మీద జరగకుండా ఉండాలని చెప్పి భారత ప్రభుత్వం ఇప్పటికీ కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంది. ఉగ్రవాదం లేకుండా శాంతియుతంగా భారతదేశం భిన్నత్వంలో ఏకత్వంలో కుల మతాలకు అతీతంగా ముస్లిం లేదు, లేకపోతే మైనార్టీ లేదు, లేకపోతే ఒక క్రైస్తవులు లేదు, అందరూ కలిసి ఒకే ఒకే జాతి భారత జాతి అనే విధంగా ఉన్న దానిలో ఇటువంటి దుర్మార్గమైన చర్య తీసుకోవడం మేమందరం కూడా పూర్తిగా ఖండిస్తూ నిన్న జరిగిన ఇరవై ఎనిమిది మంది మరి బలిగొండం వారందరి ఆత్మకి శాంతి చేకూర్చ చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ మరి మేమందరం కూడా వారికి ఇటువంటి కార్యక్రమం జరగకుండా ఉండాలని చెప్పి ఈరోజు నిరసన ప్రదర్శన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.